ఇది Thorah,
One here.
Black, black color.
యూదులకి పవిత్రమైన గ్రంథం.
Here.
ఇది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి.
Not the. I I I I show I show.
Ark of the Covenant. Tabernacle. It's nice.
ఇది ఇది మినోరా,
First time I bring it. I don't know it.
ఇది Thorah. ఇది మనం ఇలా జరుపుకుంటూ ఉంటే next page మనకు వస్తుంది.
Yes, Rabbi, Rabbi, here, this color.
ఈ Page ఇలా చదివి
This one. The same.
మళ్ళా
The same. People, uh, the ark is the same.
ఇలా చేస్తారు.
Black, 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 black.
ఇది మనకు రాదు హీబ్రూ భాష. ఇది హీబ్రూ భాషలోని Thorah.
Brass, brass, brass.
This original.
ఇది యూదులకి చాలా పవిత్రమైన గ్రంథం.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సెప్టెంబర్ నెలలో మేము హోలీల్యాండ్ టూర్కి వెళ్ళినప్పుడు Jerusalem పాతపట్నంలో ఉన్న వెస్టర్న్ వాల్ దగ్గర యూదుల కొన్ని గ్రంథాలను చూశాం. మా గ్రూప్లో వచ్చిన ఒక పాస్టర్ గారు నేను కూడా ఒక Thorah కొనుక్కొని వెళ్తాను అని అడిగారు. వెంటనే నేను అక్కడ కొందరు యూదుల పెద్దలను ఇక్కడ Thorah అమ్ముతారా, ఎక్కడ అమ్ముతారు అని అడిగాను. ఇక్కడ తోరాను అమ్మరు అని వారు చెప్పారు.
Praise the lord. ఇప్పుడు మేము వెస్టర్న్ వాల్ దగ్గర ఉన్నాం. ఈరోజు పన్నెండవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో తారీఖున వెస్టర్న్ వాల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ యూదులందరూ చదివే మనం తీసుకున్నాం. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఇది నాకు చదవడం రాదు, ఎందుకంటే ఇది హీబ్రూ లాంగ్వేజ్లో ఉంది. అయినప్పటికీ మీ అందరికీ చూపించడం కోసం ఇస్తున్నాను. చూడండి, ఇది ఈ విధంగా ఉంది.
మాకు తెలిసిన ఒక షాప్ ఓనర్ని మీరు తోరాను అమ్ముతారా అని అడిగాము. నా దగ్గర లేదు, కానీ మీకోసం ఒక తోరాను తెప్పిస్తాను అని ఆయన యూదుల పవిత్ర గ్రంథమైన తోరాను తెప్పించాడు. మేము ఆ షాప్కు వెళ్ళి తోరాను అడిగినప్పుడు దాని ఖరీదు ఐదు వందల డాలర్లు అని చెప్పాడు. ఆ మాట వినగానే మేము షాక్ అయ్యాం. ఎందుకంటే ఐదు వందల డాలర్లు అంటే సుమారుగా నలభై నాలుగు వేల రూపాయలకు పైనే. ఆ మాట వినగానే Thorah అనే ఆలోచనే వదిలేశాం. అయితే ఈ వీడియోలో యూదుల అతి పవిత్ర గ్రంథమైన తోరాను మీకు చూపిస్తాను. Thorah అనేది ఎందుకు అంత ఖరీదు ఉంటుంది, Thorah అంటే ఏమిటి, అసలైన Thorah ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇదిగో చూడండి, ఈ Thorah ఈ విధంగా ఉంది. దీన్ని బాక్సులోంచి బయటకు తీసి మీకు చూపిస్తున్నాను. ఈ తోరాకు రెండు వైపులా రెండు చుట్టలు ఉంటాయి. దాన్ని త్రిప్పుతూ ఉంటే మధ్యలో ఉన్న ఆ పేపర్ జరుగుతూ ఉంటుంది. మధ్యలో ఉన్న భాగాన్ని మనం చదువుకోవాలి. ఇక్కడ ఒక పెన్ లాగా ఉంది కదా, దానితో మాత్రమే ఈ తోరాను టచ్ చేయాలి. Thorah అనేది యూదుల అత్యంత పవిత్ర గ్రంథం. బైబిల్లో ఉన్న మోషే వ్రాసిన ఐదు గ్రంథాలు అంటే ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఈ ఐదు కాండాలు వ్రాయబడి ఉన్న గ్రంథాన్ని పవిత్ర గ్రంథమైన Thorah అని పిలుస్తారు.
ఇది హీబ్రూ భాషలో ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూసే Thorah ప్రింట్ చేయబడి ఉంది. దీన్ని ప్రింట్ చేయడానికి వాడే పేపర్ చాలా నాణ్యమైనది, ఖరీదైనది. ఈ పేపర్ను చాలా ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇది మొదటి నుంచి చివరి వరకు ఒకే పొడవైన పేపర్. ఈ Thorah తయారు చేయడానికి ఎక్కువ కాలం పడుతుంది. అందుకే ఇది ఐదు వందల డాలర్లు ఉంది. కానీ ఈ ధర కూడా తక్కువే అని షాప్ ఓనర్ చెప్పాడు. చర్మంపై చేతితో వ్రాయబడిన Thorah అయితే ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుందని చెప్పారు. యూదులు ఈ తోరాను ప్రతిరోజు రోజుకు రెండుసార్లు చదువుతారు. పిల్లలకు చిన్నతనం నుండే Thorah చదవడం అలవాటు చేస్తారు. కానీ వారు సినగోగులలో అంటే సమాజ మందిరాలలో Thorah చదవాలంటే మగపిల్లలకు పదమూడు సంవత్సరాలు దాటాలి, ఆడపిల్లలకు పన్నెండు సంవత్సరాలు దాటాలి. వారికి మాత్రమే అందరి ముందు Thorah చదివే అవకాశం ఉంటుంది. మగపిల్లలకు పదమూడు సంవత్సరాలు, ఆడపిల్లలకు పన్నెండు సంవత్సరాలు దాటాక వారిని వెస్టర్న్ వాల్ వద్దకు తీసుకొని వచ్చి అక్కడ వారికి Thorah చేతికిచ్చి ముందుగా తోరాను అక్కడ చదివిస్తారు. ఆ తర్వాత వాళ్ళు సమాజంలో చదవవచ్చు. సినగోగులలో అంటే సమాజ మందిరంలో, పండుగలలో, సబ్బాత్ రోజులలో అంటే వారి విశ్రాంతి దినమైన శనివారం Thorah స్క్రోల్ను అత్యంత గౌరవంతో బయటకు తీసి బహిరంగంగా చదువుతారు. ఇదండి యూదుల పవిత్ర గ్రంథమైన Thorah గురించిన విశేషాలు. మీరు కూడా హోలీల్యాండ్ టూర్కి వచ్చి ఈ పరిశుద్ధ ప్రదేశాలన్నీ స్వయంగా మీరే చూసి ఇక్కడ దేవుని ప్రార్థించుకోవాలనుకుంటే జనవరి నెలలో పది రోజుల ప్రత్యేక టూర్ ఉంది. దానిలో మీరు కూడా రావాలనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ను ఇప్పుడే బుక్ చేసుకోండి. ఈ టూర్లో ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది.
నా పేరు ఎన్వి ప్రసాదరావు. నేను ఏలూరు నుంచి మన పదమూడు రోజుల టూర్కి సంబంధించి మన బెనహార్ గారి సాధ్యంలో మేము ఇక్కడ బయలుదేరి వచ్చాము. ప్రస్తుతం మేము ఈజిప్ట్లో ఉన్నాం. ఇన్నాళ్ళు ఇప్పటి వరకు మాకు జోర్డాను, ఇజ్రాయెల్ అనేక ప్రాంతాలు, బైబిల్లో ఉన్న అన్ని ప్రాంతాలు మాకు చూసిన దానికన్నా ఎక్కువ మాకు కొన్ని ప్రాంతాలు చూసాము. చాలా ఆశ్చర్యకరంగా ఉంది, బాగుంది. కాబట్టి మేము ఇంకా ఈ మిగతా ఉన్న ఈ ఈ ప్రాంతాలు కూడా మేము దర్శించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు ఇక్కడ మేము ఈజిప్ట్లో ఉన్నాము. మరి చాలా బాగుంది. మీరు కూడా రావాల్సిన వాళ్ళు కూడా ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం. దేవుని యొక్క అన్ని స్వస్థత స్థలాలన్నీ మొత్తం అన్ని చూడటానికి మీరు అవకాశం ఉంటుంది. దేవుని యందు భక్తి ఉన్న వాళ్ళందరూ రావాలని కోరుకున్నాను. వారికి దేవుని యందు వాళ్ళ విశ్వాసంతో మా అందరం మేము వచ్చాము కాబట్టి కాబట్టి ఇక్కడ ఉన్న మరి దే బెనహార్ గారి సాధ్యం సారథ్యంలో మీరు తప్పక ఆ వీడియోలు కూడా చూడండి. ఆ వీడియోలు చూసి దాంట్లో ఉన్న మర్మాలు ఏంటో తెలుసుకుని తప్పక మీరు స్ఫూర్తి తీసుకుని రావాల్సిందిగా దేవుని యందు భక్తిగా ఒకసారి సందర్శించారనుకో, మీరు దేవుని యందు మంచి భక్తితో ఉన్నట్టు మీ ఫ్యామిలీ అంతా దీవించబడతారు, మీ బంధువులు దీవించబడతారు, మీ పిల్లలు దీవించబడతారు. అందరూ ఉన్నత స్థానంలో ఉంటానికి అవకాశాలు ఉన్నాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. దేవుని యొక్క వందనాలు, దేవుని స్తోత్రం.
ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.